పసుపు కుంకుమ ఎర్రటి పూలతో అమ్మవారిని చక్కగా పూజించాలి ఇక మార్గశిర మాసంలోని మంగళవారాలు లేదా నవరాత్రుల సమయంలో కాత్యాయని వ్రతం చేసుకోవడం చాలా శుభప్రదం ఇక ఈ పూజ వలన వివాహం కావలసిన వాళ్ళకి చక్కగా సకాలంలో వివాహం జరుగుతుంది ఇంకా సంతానం కావలసిన వాళ్ళకి చక్కగా సంతానం కలుగుతుంది ఇంకా మంగళ దోషాలు ఏమైనా ఉంటే చక్కగా అవి కూడా తొలగిపోయి ఇక వాళ్ళకి వివాహ బంధాలు పలబడతాయని నమ్ముతారు ఇక పూజా విధానం ఈరోజు మనం చూసేద్దాం కాత్యాయని పూజా విధానం చక్కగా స్థలాన్ని శుభ్రం చేసి పూజకు ముందుగా పూజా స్థలాన్ని ఇంటిని శుభ్రం చేసుకోవాలి కలస స్థాపన ఒక కలసం పవిత్రమైన పాత్రను స్థాపించి దానిపై ఒక పుష్పం ఉంచాలి దీపం ధూపం నైవేద్యం ఇక చక్కగా దీపారాధన చేసి ఆ పైన ధూపం వేసుకున్నాక అప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం ఏడు అప్పాలని నైవేద్యంగా సమర్పించాలి ఇక కాత్యాయని అష్టోత్తర సతనామావళి ఇంకా కాత్యాయని అమ్మవారికి సంబంధించిన మీకేమైనా తెలిసి ఉంటే ఆ మంత్రాలు కూడా చాలా చక్కగా ఆ రోజు చదువుకోవచ్చు ఇక కాత్యాయని దేవి ప్రార్థన పూజ చివరలో కాత్యాయనీ దేవిని మనసారా ప్రార్థిస్తూ కోరికలు తెలియజేయాలి కాత్యాయనీ దేవి మహిషాసురుణ్ణి సంహరించి దేవతల సమిష్టి శక్తుల నుండి జన్మించింది కాత్యాయని ఋషి ఆశ్రమంలో ఆమె కిరణాలు చక్కగా వెలువడ్డాయి అందుకే ఆమెను కాత్యాయని కుమార్తె అని కూడా అంటారు కాత్యాయని వ్రతం యొక్క ప్రాముఖ్యత ఇంపార్టెన్స్ ఆఫ్ కాత్యాయని వ్రతం వివాహం సకాలంలో జరుగుతుంది ఎవరైనా సరే పెళ్లి కాని వాళ్ళు ఉంటే చక్కగా కాత్యాయనీ దేవిని ఈ దసరా నవరాత్రుల్లో పూజించడం వలన వివాహం కాని వారికి చక్కగా సకాలంలో వివాహం కలుగుతుంది ఇంకా చక్కగా సంతానం కూడా కలుగుతుంది అలాగే జాతకంలో ఏవైనా మంగళ దోషాలు ఉంటే అవి కూడా చాలా చక్కగా తొలగిపోతాయి వివాహ సమస్యలు పరిష్కారమై సంతోషకరమైన వైవాహిక జీవితం లభిస్తాయి పురుషులు స్త్రీలు తమ భాగస్వామి దీర్ఘాయుష్ కోసం ఈ వ్రతం చేయవచ్చు చూసారు కదా ఫ్రెండ్స్ కాత్యాయని వ్రతం యొక్క ప్రాముఖ్యత అలాగే ఈ కాత్యాయుని అమ్మవారిని చక్కగా దసరా నవరాత్రుల్లో మీరు కూడా పూజించి చక్కగా అమ్మవారి ఆశస్సులను తీసుకోండి ఇక ఈరోజు అయితే ఈ వీడియోతో ముగించేస్తున్నానండి మరో మంచి వీడియోతో కలుస్తాను అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే లావ్ అండ్ లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి మరో మంచి వీడియోతో కలుస్తాను కీప్ ఆన్ వాచింగ్ లావ్ అండ్ లైఫ్ స్టైల్ అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలో కాప్యాయని అష్టోత్తర సతనామావళి కూడా చాలా చక్కగా మీకు నేను వినిపిస్తాను ఇక ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను ఫ్రెండ్స్ మరో మంచి వీడియోతో కలుస్తాను